జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! గుడిలోకి వెళ్తుంటే నాకు 25 మంది నోరు లేని వాళ్ళు లోపలికి వెళ్ళిపోతుంటే కొంతమంది భయం చెప్పడం వల్ల బయటికి 24 మంది వెళ్ళిపోయారు. ఒక్క ఆడమనిషి అయితే మనల్ని లోపలికి వెళ్తే రాముడు వారు ఆమెకి నాలుక మీద బీజాక్షరాలు రాశారు. మూగతనం పోయింది. చాలా విలువైన గుడి అని చెప్పేసి మాది గుంటూరు జిల్లా పిడుగురాళ్ళ నుంచి వచ్చామండి. 30 మంది సభ్యులుగా. చాలా బాగుందండి.
జై శ్రీరామ్. మన హిందుత్వం నిలబడాలంటే మన మోదీ గారు మళ్ళీ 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 రావాలా. ఆయన ఉన్నంతకాలం మనం అందరం బాగుంటాం. అది
హిందుత్వం అంటేనే మోడీ గారు. మోడీ వారి వల్లే మనము బాబ్రీ మసీదు కూలిపోయింది చూసాము. ఇప్పుడు మళ్ళీ అయోధ్యని కట్టడం చూసాము. ఎన్నో ఏళ్ల హిందూ కల ఇప్పుడు నెరవేరబోతుంది రేపు జనవరి 22వ తారీఖున. అందుకని అందరం అయోధ్య వెళ్ళాలి, మోడీ గారిని చూడాలి, మన హిందుత్వాన్ని కాపాడుకోవాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.